హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరే, ముందు వాళ్ళు ఎవరన్నది కనిపెట్టి తర్వాత ఆస్తికలు కలిపేద్దాంలే అని అమర్ అంటాడు. ఈ లోపల అమర్కి రాథోడ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో ఇప్పుడే వస్తానని పక్కకు వస్తాడు. రాథోడ్, రణ్వీర్ గురించి మొత్తం తెలుసుకున్నావా అని అమర్ అడగటంతో ఇక రణ్వీర్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. రణ్వీర్ వాళ్ళది పెద్ద రాజుల కుటుంబం అంట, వాళ్ళు కోటీశ్వరులు. కాకపోతే రణ్వీర్కి చెడు అలవాట్లు ఉండడం వల్ల వాళ్ళ నాన్న కూతురు పేరు మీద ఆస్తి రాసేశాడు. అందుకే రణ్వీర్ ముక్కు మొహం తెలియని ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి ఒక పాప కూడా పుట్టింది. కాకపోతే ఆవిడ 7 ఇయర్స్ బ్యాక్ పాపను తీసుకొని ఎటో వెళ్ళిపోయింది. ఆ కేసు ఇప్పుడు కోర్టులో నడుస్తోంది అని వైఫ్ గురించి ఇంకా ఆచూకీ తెలియలేదని రాథోడ్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. సరే రాథోడ్, ఇంకా ఏవైనా తెలిస్తే తెలుసుకురా అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఏమండి, రణ్వీర్ గురించి ఏమైనా తెలిసిందా అంటూ బాగి రావటంతో రాథోడ్ చెప్పిన విషయాలన్నీ అమర్ చెప్తాడు. అయ్యో, రణ్వీర్ గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుస్తాయి అనుకుంటే మనకేమీ తెలియటం లేదేంటండి అని బాగి అంటుంది. రాథోడు ఇంకా కాస్త ఇన్ఫర్మేషన్ తీసుకువస్తాడు బాగి. ఆ ఇన్ఫర్మేషన్ని తీసుకొని నేను రణ్వీర్తో మాట్లాడతాను, అప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది అని అమర్ అంటాడు. తెల్లవారగానే రణ్వీర్ అమర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. అమర్ గుమ్మం దగ్గరే నిలబడి ఉంటారు. హాయ్ అమరేంద్ర గారు అని రణ్వీర్ పలకరిస్తూ ఉంటే, అసలు ఈ నవ్వు వెనక ఏం ముఖం దాచిపెట్టుకొని ఉన్నాడు, మళ్ళీ మళ్ళీ నా ఇంటికి ఎందుకు వస్తున్నాడు అని అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి పొద్దున్నే మా ఇంటికి ఇలా వచ్చావు అని అమర్ అడగటంతో, అంటే అంజు ఇంటికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ రాలేదు కదా, అందుకే ఫ్రూట్స్ తీసుకొని వచ్చాను, అంజుని చూసి వెళ్దామని వచ్చాను అని రణ్వీర్ చెప్పటంతో లోపల ఉంది వెళ్ళండి, ఇవన్నీ అవసరమా అని అమర్ అంటాడు. అలా అంటారేంటి అమర్ గారు అని రణ్వీర్ వెళ్తూ ఉంటే, రణ్వీర్ నీ పాప భార్య దొరికిందా అని అమర్ అడగటంతో రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా వెతుకుతున్నాను అమరేంద్ర గారు, కనిపించట్లేదని రణ్వీర్ చెప్తే, ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్నావు కదా, ఏ చిన్న క్లూ కూడా దొరకలేదా, నాకు ఇవ్వండి నేను వెతికి పెడతానని అమర్ అంటే, అంటే మీరు పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారన్న విషయం ఆవిడికి తెలిస్తే మళ్ళీ పాపను నాకు దూరం చేసేస్తుంది అని రణ్వీర్ అంటాడు. అందుకే వద్దని రణ్వీర్ చెప్పడంతో, అయితే నువ్వు పాపం మీద ప్రేమతో మాత్రమే ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్నావు అంతే కదా అని అమర్ అనడంతో, అంతే అంతే అంటూ రణ్వీర్ మెల్లగా లోపలికి వెళ్తాడు. రణ్వీర్ లోపలికి రాగానే, ఏయ్ నువ్వేంటి ఇలా వచ్చావు అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, నేను అంజలిని చూడ్డానికి వచ్చానులే కానీ అమరేంటి కొత్తగా మాట్లాడుతున్నాడు, ఏదో నిజం తెలిసినట్లుగా మాట్లాడుతున్నాడని రణ్వీర్ చెప్పగానే, హే నిజం తెలిసిపోయిందా, నువ్వు మా కానీ చెప్పేశావా అని మనోహరి అంటుంది. నేనెందుకు చెప్తాను, ఒకవేళ అలా చెప్పి ఉంటే నాకు బదులుగా అమర్ లోపలికి వచ్చి ఉండేవాడు. నా భార్యని పాపని వెతికి పెడతాను, డీటెయిల్స్ ఇవ్వమన్నాడు, నేను అవసరం లేదని చెప్పాను. నేను అంజలికి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను అని రణ్వీర్ అంటే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, త్వరగా అంజలిని తీసుకువెళ్ళిపో, నీకు ఇప్పుడు అర్థమైందా, అమర్ మాట్లాడడం కన్నా మౌనం చాలా భయంకరంగా ఉంటుందని మనోహరి వార్నింగ్ ఇస్తుంది. నాకు తెలుసులే అంటూ రణ్వీర్ వెళ్తాడు.
తర్వాత అనామిక డైనింగ్ టేబుల్ దగ్గర గాజు గ్లాసుల్ని తుడుస్తూ ఉంటుంది. అప్పుడే బాగి మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకువస్తుంది. అదేంటమ్మా బాగి, మార్కెట్కి కారులో వెళ్ళొచ్చు కదా, నడుస్తూ ఎందుకు వెళ్తున్నావు అని సదాశివం నిర్మలమ్మ అడుగుతూ ఉంటే, మార్కెట్ పక్కనే కదా మావయ్య, నడుస్తూ వెళ్తే చాలా బాగుంటుంది, అందుకే వెళ్ళానులేండి, వాకింగ్ చేసినట్లు కూడా ఉంటుందని బాగి అంటుంది. అనామిక చూడు ఎంత బాగా పనులు చేస్తుందో, ఇంట్లో మన మనిషిలా ఎంత బాగా కలిసిపోయిందో అని బాగి సదాశివం నిర్మలమ్మ అనుకుంటూ ఉంటారు. అక్క నువ్వెందుకు ఈ పనులన్నీ చేస్తున్నావు, నేను చేస్తాను కదా అని బాగి వచ్చి పిలుస్తూ ఉంటుంది. అయినా కూడా అనామికకి వినపడకుండా తన పాటికి తాను తుడుచుకుంటూ ఉంటుంది. తుడిచిన గ్లాస్ని, గాజు గ్లాస్ని పక్కన పెడితే అది పొరపాటున కింద పడిపోతుంది. అయినా కూడా అనామిక ఏమీ గమనించుకోకుండా అలా తుడుచుకుంటూ ఉంటుంది. అదేంటమ్మా అనామిక, మా బాగి పిలుస్తున్నా పలకట్లేదు, గాజు గ్లాస్ కింద పడిపోయినా పలకట్లేదు, ఏంటమ్మా అని నిర్మలమ్మ సదాశివం కూడా పిలుస్తూ ఉంటారు. అయినా కూడా అనామికకి వినికిడి లోపం రావటం వల్ల ఏమీ కూడా పట్టించుకోకుండా తన పాటికి తాను తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే బాగి అనామికని తడుముతూ అక్క నిన్నే అక్క అని పిలవటంతో ఏమైంది బాగి, ఎందుకు అలా ఉన్నావు అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటుంది. అక్క గాజు గ్లాసు కింద పగిలిపోయింది, మేము మాట్లాడుతున్నాం, నీకేమీ వినిపించట్లేదా, ఏమైంది అక్క, ఒంట్లో బాగోలేదా అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే ఇక గుప్తా గారు చెప్పిన మాటలు అనామికకి గుర్తుకు వచ్చి అబ్బే ఏమీ లేదు బాగి, ఏదో ఆలోచిస్తున్నాను అంతే అంతే అని చెప్పటంతో సరే అక్క ఈ పనులు నేను చూసుకుంటాను, ఇది క్లీనింగ్ కూడా నేనే చేస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అక్క అని బాగి పంపించేస్తుంది. అనామిక వెళ్తున్నది కాస్త తిరిగి వెనక్కి బాగి వైపు చూస్తూ వెళ్తూ ఉంటే బాగి కూడా అనామికని గమనించుకుంటూ ఉంటుంది. అనామిక గదిలోకి వెళ్ళి చెవులని విదిలించేసుకుంటూ లేదు నేను అనామిక ప్రాణాల్ని పోనివ్వను, నేను అనుకున్నది సాధిస్తాను అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే గుప్తా గారు అక్కడికి వచ్చి చూడు బాలిక, ఇంకొక 3 దినంలో నువ్వు ఈ బాలిక శరీరంని వదలనిచో నేను ప్రభుల వారు అందరం కూడా ప్రమాదంలో పడిపోతాము, అంతేకాదు ఈ బాలిక చనిపోతుంది, గుర్తు పెట్టుకొనుము అని గుప్తా గారు వార్నింగ్ ఇస్తూ ఉంటే అధికారి గుప్తా గారు కొన్ని రోజులు సమయం ఇవ్వండి అని వేడుకుంటూ ఉంటుంది. మేమే కాదు ఎవరము కూడా నీకు సమయము ఇవ్వలేము బాలిక అని చెప్పటంతో ఇక అనామిక ఏడుస్తూ ఉంటుంది. తర్వాత రణవీర్ పిల్లల దగ్గరికి వచ్చి అంజు ఎలా ఉన్నావు, బాగానే ఉన్నావు కదా, సరే మీరు హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, నేను మీ నాన్నతో మాట్లాడి మిమ్మల్ని అందరినీ కోల్కతా తీసుకువెళ్తాను, వస్తారా అని రణవీర్ అనడంతో వస్తాం అంకుల్ అని ఆనంద్ ఆకాష్ అమ్ము చెప్తూ ఉంటారు. చాక్ తీసుకొని యాపిల్ పండు కోసేసి యాపిల్ ముక్కని ఇదిగో అంజు తిను అంజు అని రణవీర్ యాపిల్ ముక్కని అంజుకి ఇస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే కిడ్నాప్ చేస్తున్నప్పుడు ఎలాగైతే రణవీర్ అంజు ముఖానికి చేతిని అడ్డుపెట్టి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి ఉంటాడో అలా అంజు రణవీర్ చేతిని చెక్ చేసుకుంటుంది. అంటే అంజుకి రణవీరే తన్ని కిడ్నాప్ చేశాడని డౌట్ వచ్చి అలా చెక్ చేసుకుంటూ ఉంటుంది. ఏమైంది అంజు అని రణవీర్ టెన్షన్ పడుతూ నిలదీస్తూ ఉంటాడు. అంటే అంకుల్ మీరు నేను కిడ్నాప్ అయినప్పుడు అక్కడ లేరే, అసలు మీరు వాటర్ పార్క్కి రానని చెప్పి మళ్ళీ ఎందుకు వచ్చారు, అసలు నేను కిడ్నాప్ అవుతున్నప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అంకుల్, ఏమైపోయారని అంజు ప్రశ్నిస్తూ ఉంటే నేను అక్కడే ఉన్నానంజు, ముందు యాపిల్ తిను అని రణ్వీర్ అంటాడు. లేదంకుల్, మీరు నాకు సమాధానం చెప్తారా లేదా? రానని చెప్పి ఎందుకు వచ్చారు? అసలు అప్పుడు ఎక్కడ ఉన్నారు అని అంజు నిలదీస్తూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఏంటంజు, అంకుల్ నిన్ను చూడ్డానికి ఇంత ప్రేమగా వస్తే నువ్వు మాట్లాడాల్సిన మాటలేనా అవి అని మనోహరి అంటుంది. అంటే ఇంపార్టెంట్ పని ఉన్నింది, అది కాస్త పోస్ట్ పోన్ అయిపోతే నేను వచ్చానమ్మా, నేను నీకోసమే వచ్చాను అని రణ్వీర్ అంటే, అంతేనా అంకుల్, అది నిజమో కాదో తెలుసుకుందామని అడిగానులేండి అని అంజు అంటుంది. సరే నేను వెళ్తున్నానని రణ్వీర్ వెళ్తాడు. వెంటనే మనోహరి రణ్వీర్ దగ్గరికి వచ్చి ఏంటి రణ్వీర్ అని అడగటంతో అసలు అమర్ మాటలు, పిల్లల మాటలు అందరివి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈరోజు నేను అంజుని కోర్టులో సబ్మిట్ చేయకపోతే ఆస్తి మొత్తం చేజారిపోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటే నీ బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు తాగుడికి అలవాటైపోయి అప్పులు చేసుకొని ఇప్పుడు ఆస్తి కోసం ఇలా తిప్పలు పడుతున్నావు. నువ్వు వెళ్ళు, నేను ఏదో ఒకటి చేసి ప్లాన్ అమలు చేసి అంజుని తీసుకొస్తానులే అని మనోహరి అనడంతో అలాగేనని రణ్వీర్ వెళ్తాడు.